యోగ వాసిష్టం కథల్లో రాముల వారికి కచుడు ఇది కథ చెప్పబోతూ ఇలా సంబోధిస్తున్నాడు. ఓ రాఘవ, శిఖిధ్వజునిలాగే బృహస్పతి పుత్రుడైన కచుడు అలాగే జ్ఞానాన్ని పొందాడు. నీవు కూడా అలాగే చెయ్యి, ఆ చరిత్ర కూడా చెబుతాను విను అంటూ ప్రారంభించారు వశిష్ఠుల వారు. బాల్యావస్థని వీడి యవ్వనంలో ప్రవేశించిన వెంటనే సర్వ విద్యా ప్రవీణుడైన కచుడు సంసారాన్ని తరించాలనే ఉద్దేశంతో తన తండ్రి అయిన బృహస్పతితో ఇలా అన్నాడు. కచుడు అంటున్నాడు, సర్వధర్మజ్ఞ అంటే తన తండ్రిని ఆ రకంగా సంబోధించాడు అనమాట. మరి దేవతల గురువు బృహస్పతి కదా, గురువు అంటే అన్నీ తెలిసిన వాడు అయి ఉండాలి. అందులో దేవతలకే గురువు కాబట్టి సమస్తము ఆకళింపై ఉంటుంది కదా, అందుకని సర్వధర్మజ్ఞ అంటూ సంబోధించాడు తన తండ్రి. జీవితం అనే త్రాటి చేత బంధింపబడిన జీవుడు సంసారం నుండి ఎలా బయటపడతాడో చెప్పండి అని అడిగాడు. అప్పుడు బృహస్పతి అంటున్నాడు, కుమార, అనర్థాలకి ఆటపట్లైన సంసారాన్ని సర్వత్యాగం చేత నిర్భయంగా దాటవచ్చు. అంటే ఈ సర్వత్యాగమే ఓడనమాట. సంసారం అనే సాగరాన్ని దాటాలి అంటే సర్వత్యాగ భావన ఉండాలి. అదే ఓడగా పనిచేస్తుంది అనమాట. సముద్రాన్ని దాటడానికి ఓడ ఎలా పనికొస్తుందో, ఈ సంసారం అనే సాగరాన్ని దాటడానికి సర్వత్యాగం అనే ఓడ పనికొస్తుంది. మామూలుగా నిర్భయంగా దాటొచ్చప్పుడు ఈ సంసార సాగరం అనే ఓడ ని అన్నాడు వశిష్ఠుల వారు. అప్పుడు అంటున్నాడు, ఓ రామ, తన తండ్రి నుండి ఈ వాక్యాన్ని విన్న కచుడు తనకున్న పదార్థాలన్నిటినీ వదిలి, ఇంటిని కూడా వదిలి వనానికి వెళ్ళిపోయాడు. కొడుకు అట్లా పోవటం వల్ల బృహస్పతి దుఃఖించలేదు. ఎందుకని సర్వధర్మజ్ఞుడు కదా, అందుకని దుఃఖించలే. ఎందుకంటే మహాత్ములు సంయోగ వియోగాల్లో మేరువులాగా స్థిర బుద్ధితో ఉంటారు. అంటే కుమారుడికి ఆ భావన వచ్చిందంటే కుమారుడి భావనకి కుమారుడికి వదిలేసేయాలి, దానిలో మనం తలదొరచకూడదు అని అన్నాడు. అంటే సమభావంలో ఉంటారు కదా విఘ్నులు. అలా కచుడు అన్నీ వదిలి ఏకాంతంలో తపస్సు చేస్తూ 8 సంవత్సరాలు గడిపాడు. అప్పుడు ఒకానొక మహారణ్యంలో అతడు తన తండ్రిని అకస్మాత్తుగా కలుసుకున్నాడు. తండ్రికి పూజా ప్రణామాదుల్ని కావించాడు. బృహస్పతి తన పుత్రుణ్ణి కౌగలించుకున్నాడు. అప్పుడు కచుడు ఇలా అడుగుతున్నాడు, పూజ్యుడా, నేను సర్వత్యాగం చేసి ఇప్పటికి 8 ఏళ్ళు అయ్యింది. కానీ అనిందితమైన విశ్రాంతిని నేను ఇంకా పొందలేదు. అంటే పూర్తిగా విశ్రాంతిని ఇంకా పొందలేదు అన్నాడు. అంటే ఇంకా కొంత మిగిలిందనమాట లోపల.
అశాంతి, అందుకని విశ్రాంతి పూర్తిగా పొందలేదు. బృహస్పతి అన్నాడు, నేను ముందే చెప్పా కదా సమస్తాన్ని త్యజించమని అన్నాడు. అప్పుడు వశిష్ఠులు వారు రామచంద్రుడితో అంటున్నారు, ఓ రామచంద్ర, ఇలా అంటూనే బృహస్పతి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ సలహా ఇచ్చాడు అన్నింటినీ త్యజించమని. నువ్వేదో కొద్దిగా త్యజించడం మర్చిపోయి ఉంటావు, అందుకని నీకు ఇంకా పూర్తి విశ్రాంతి దొరకలేదు, అంతా త్యజించు అని చెప్పేసి వెళ్ళిపోయాడు స్వర్గానికి. అప్పుడు కచుడు యోచించి తనకున్న నారబట్టల్ని కూడా త్యజించి మేఘాలు లేని ఆకాశంలాగా అయ్యాడు. ఆకాశమే అంబరమైందనమాట. పిదప 3 సంవత్సరాల వరకు ఒక కొండ గుహని ఆశ్రయించి ఏకాంతంలో గడిపాడు. అయినా అతనికి విశ్రాంతి ఇంకా దొరకల పూర్తిగా. అప్పుడు దీనుడై మళ్ళీ తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. బృహస్పతి కూడా పుత్రుని వాత్సల్యంతో కౌగిలించుకున్నాడు. కచుడు ఖేదంతో గద్గద స్వరంతో ఇలా అడిగాడు. ఏమంటున్నాడంటే, తండ్రి, నేను నా దండం బొంత బట్టలతో సహా అన్నిటినీ వదిలాను. అయినా ఆత్మపదంలో నాకు ఇంకా విశ్రాంతి కలగలేదు, ఏం చేయాలి అని. అప్పుడు బృహస్పతి అంటున్నాడు, కుమార, చిత్తమే సమస్తం. ఇదివరకు ఇంకో కథలో వచ్చింది మనకి ఇదే విషయం. కాబట్టి చిత్తాన్ని వదులు అంటే చిత్తంలో ఉన్న సంకల్పాలను వదులు, దాన్ని త్యజించు, పరిశోధించు. బాగా శోధించాలి చిత్తాన్ని. ఏ మూల ఏమన్నా ఇంకా మిగులుందేమో అవి కూడా వదిలేయాలి అందులో. ఎందుకంటే బాగా తెలిసిన వారు చిత్తత్యాగాన్నే సర్వత్యాగం అంటారు. కాబట్టి బాహ్యంగా ఎన్ని వదిలినా చివరికి చిత్తంలో అంటే మనస్సులోని సంకల్పాలన్నిటినీ వదిలితేనే నిజంగా వదిలినట్టు. అప్పుడు వశిష్ఠుడు ఇంకా ఇలా అంటున్నారు, ఇలా పలికి బృహస్పతి వేగంగా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. పిమ్మట కచుడు నిర్మల హృదయంతో చిత్తత్యాగం గురించిన ఉపాయాన్ని ఆలోచించటం మొదలుపెట్టాడు. బహుకాలం చింతించిన అతనికి ఏం చేయాలో తోచలేదు. ఓ రామ, అప్పుడు కచుడు తిరిగి స్వర్గానికి పోయి తన తండ్రికి వందనం ఆచరించి ఇలా అడిగాడు, మహాత్మా, చిత్తం యొక్క స్వరూపం ఏమిటి? ఆ విషయం తెలుసుకుంటే దాన్ని త్యజించగలుగుతాను అన్నాడు. మళ్ళీ ఇదే మనకి ఇంకో కథ కచుడి రూపంలో మనం మళ్ళీ తెలుసుకుంటున్నాం అన్నమాట. అప్పుడు బృహస్పతి అంటున్నాడు, పుత్ర, అహంకారమే చిత్తం.
అది తెలిసిన వారు చెబుతున్నారు. అట్లా అహంకారమే చిత్తం అని తెలిసిన వాడు చెబుతున్నారు. మరి అంతరంగంలో ఉండే అహంభావమే చిత్తం. అంతరంగంలో ఏముంటుంది? అహం అనే ఉంటుంది. ఆ భావమే చిత్తము. అహాన్ని వదిలేయాలి అని కచుడు అంటున్నాడు. 33 కోట్ల దేవతలకు గురువైన ఓ మహామతి, ఈ అహంభావం చిత్తం ఎట్లా అవుతుందో వివరించు. నా దృష్టికి దాని త్యాగం కష్టంగానే కనిపిస్తోంది. కనుక అహంకారాన్ని విడిచి ఏం చేయాలో ఆ విడిచే విధమేంటో చెప్పు అన్నాడు. బృహస్పతి కుమారుడితో అంటున్నాడు, ఓ కుమారా, పువ్వును నలపటం కంటే, కన్నులు మూయటం కంటే అహంకారాన్ని త్యజించడం ఇంకా సులభం. ఇదే మాట మనం ఇదివరకు కూడా విన్నాం ఇంకో కథలో. అందులో కష్టమేమీ లేదు. ఎలాగంటే సాక్షిని గురించిన అజ్ఞానం వల్ల సిద్ధించే వస్తువులు సాక్షి జ్ఞానం కలగ్గానే నశిస్తున్నాయి. కాబట్టి అప్పుడు కూడా మనం దేహానికైతే ఒక పరిమితి ఉంది. దేహం ఇక్కడి నుంచి ఒక చోటుకి వెళ్ళాలంటే కొంత సమయం తీసుకుంటుంది. అదే ఇతర లోకాలకు వెళ్ళాలంటే అసలు వెళ్ళలేదు. అదే మనస్సు ఉందనుకోండి, ఏ లోకానికైనా పరిగెత్తేస్తుంది ఆ విన్న ఆనవాళ్ళని బట్టి. అవన్నీ సంకల్పంలో ఇప్పుడు స్వర్గానికి వెళ్ళాలంటే ఈ నిమిషంలో వెళ్ళిపోతాం. లేకపోతే పలానా ఎక్కడికో వెళ్ళి వచ్చాము ఇదివరకు, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే క్షణకాలంలో అక్కడికి వెళ్ళిపోతుంది మన మనసు. అంటే అక్కడ ఆ దృశ్యాలన్నీ మనకు మళ్ళీ మన మనసులో ప్రతిఫలిస్తాయి కదా, యద్భావం తద్భవతి లాగా. కాబట్టి మనసు అంత వేగంగా పరిగెత్తుంది, అలాగే దాన్ని అంత పరిమితి లేనిది. అలాగే ఆ పరిమితి లేనటువంటి మనస్సుని మనం చాలా చక్కగా, దేహానికైతే పరిమితులు ఉన్నాయి, అందుకని దేహ బాధలను భరించలేం, కానీ మానసిక బాధల్ని భరించగలం. మానసిక సంతోషాన్ని అలవాటు చేస్తే ఎంతైనా భరించగలం. అంటే రెండింటిని సమస్థితిలో చూడగలం అలవాటు చేసుకుంటే. కాబట్టి పువ్వు నలపడం ఎంత తేలిక, ఇది జడలో పెట్టుకుంటే ఆడవాళ్ళు ఒక్క ఎంట్రుగా దానికి తగిలితే మళ్ళీ కాసేపటికే వాలిపోతుంది కదా. అంతకంటే తేలికని ఎందుకు చెప్పారంటే దాన్ని సాధన చేస్తే అంత తేలిక. అజ్ఞానులకు అది ఒక రాజు, ఒక రాజ్యానికి రాజు అవటం ఒక సామాన్యుడికి ఎంత దుర్లభమో అలాగే అజ్ఞానికి కూడా మనస్సుని స్వాధీనం చేసుకోవడం అంత దుర్లభం. కానీ జ్ఞానికి అది సాధ్యమైన విషయమే అని చెప్తున్నాడు అనమాట. అదే మనం ఉదాహరణ దొరికి చెప్పుకున్నాం, అది గుర్తు తెచ్చుకున్నాం. ఇప్పుడు భ్రమలోని వస్తువుల్లాగా అహంకారం యథార్థంగా లేనిదే. ఎందుకంటే భ్రమాన్ని ఎప్పుడైతే మనం నిర్ధారణ చేసుకొని మనస్సులో దృఢపరచుకోగలిగామో అప్పుడు వాస్తవంగా ఎంతసేపట్లో వదిలేసేస్తాం ఏమిటని. మరి ఎంతో గొప్ప ఆనందాన్ని కలలో అనుభవించామనుకోండి, మెలకువ రాగానే ఆ ఆనందం అంతా క్షణకాలంలో భంగురం అయిపోతుంది. అంటే కాదు అని తెలిసిపోతుంది కదా మనకి. అలాగే ఇక్కడ జ్ఞానం వస్తే ఆ చిత్తం కూడా అలా నశించిపోతుంది అంతే. అంటే కలలో ఉన్నవాడికి మెలకువ జ్ఞానం లాంటిది. ఈ దేహంతో మనం అనుభవించే దానికి అహం అడ్డం వస్తుంది కాబట్టి అహం పోతే చిత్తం నశించిపోతుంది. కాబట్టి జాగ్రత్త అవస్థలో ఈ జాగ్రత్త అవస్థనంతటినీ కూడా కలలాగా చూడగలగాలి. అప్పుడు ఇదంతా భ్రమ అనే తెలుస్తుంది. అప్పుడు చిత్తంలో సంకల్పాలన్నీ నశిస్తాయి అన్నమాట. కాబట్టి భ్రమలోని వస్తువులాగా అహంకారం యథార్థంగా లేనిదే. బాలుని బుద్ధిలో బేతాళంలాగా, ఇది ఉదాహరణ కూడా ఇదివరకు విన్నాం. బేతాళం అంటే ఏదో పెద్ద భూతం వచ్చేసి పట్టేసుకుంటుందిరా అంటే వాడు చెప్పిన మాట వింటాడు, తల్లిదండ్రుల మాట. లేదా అప్పుడు దాకా వినడు. అది వాస్తవంగా అక్కడ భూతమో లేదు, ఏమీ లేదు, ఏదో ఉంది అని భ్రమింపజేస్తారు. ఆ భ్రమలో పడిపోతాడు, అప్పుడు భయపడి వింటాడు. అలాగే బాలుని బుద్ధిలో బేతాళంలాగా ఇది అసత్తైనా మనకి సత్తులాగా కనపడుతుంది. బేతాళం వాడికి ఎంత వాస్తవం అనిపిస్తుందో, భయపడితే ఎట్లా వింటాడో మనకు కూడా ఇది అంత నిత్యమే అనిపిస్తుంది, సత్యమే అనిపిస్తుంది అనమాట ఈ అహం అనేది. ఏకం ఆద్యంతరహితం, ఆకాశం కంటే అతి సూక్ష్మం, సర్వులకి అనుభవ రూపమైన ఆత్మ ఒక్కటే సత్యంగా ఉంది. ఇట్టి ఆత్మలో అసలు అహంభావం ఎక్కడ ఉంటుంది? ఏ రూపంలో ఉత్పన్నమైంది? పుత్ర, దేశ కాల వస్తువుల చేత పరిచ్ఛిన్నమై తుచ్చమై పరిమితమైన అహంకారం కలది అయిన వీడు వాడు నేను అనే వ్యర్థమైన నమ్మకాన్ని పారద్రోలు. ఓ కచుడా, నలువైపులా విస్తరించి ఉన్న పత్ర ఫల పుష్పాదులన్నిటితోటి అన్నిటిలో సారం వృక్షంలోని రసమే అయినట్లు సమస్త బ్రహ్మాండాలకి ఆధారం నీవే. అంటే నీవు ఆత్మస్వరూపుడవే. నీకు వేరుగా అహం అనే నిత్యం అనే లేదు, లేనే లేదు అని చెప్పారు. ఆ తర్వాత వశిష్ఠుల వారు రాములు.